హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బుజ్జాయి తెలుగు కథల సంచిక నుంచి తెలివి తక్కువ అత్తగారు అనే చిన్న కథను వినేద్దామండి. రాజమ్మకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు. భర్త లేడు. చిన్న కొడుకు ఆఫీసు చాలా దూరంలో ఉండబట్టి ఆఫీసు దగ్గరగా ఒక చిన్న ఇంట్లో అద్దెకు ఉంటున్నాడు. పెద్ద కొడుకు పెద్ద కోడలు రాజమ్మ సొంత ఇంట్లో ఉంటున్నారు. అప్పుడప్పుడు రాజమ్మ చిన్న కొడుకు దగ్గర నెల నెల 15 రోజులు ఉంటుంది. రాజమ్మ కోరుకున్నది తన ఇద్దరు కోడళ్ళు తనని చాలా బాగా ఆదరించి చూడాలి అన్న కోరిక. అందుచేత చిన్న కోడలు దగ్గర ఉన్నప్పుడు తనని పెద్ద కోడలు ఎంతో అభిమానంగా చూస్తుంది అని, అన్ని పనులు తనే చేస్తుందని, తను కోరిందే తడవుగా చేసి పెడుతుంది అని అదే పనిగా మెచ్చుకునేది. పెద్ద కోడలు దగ్గర ఉన్నప్పుడు తనని చిన్న కోడలు నెత్తిన పెట్టుకుంటుంది అని, తనకి ఇష్టమైన వంటకాలన్నీ చేస్తుందని, ఒంట్లో బాగోలేకపోయినా తన చేత ఒక్క పని కూడా చేయించదని చిన్న కోడల్ని మెచ్చుకుంటూ ఉండేది. ఒకనాడు వెంకటేశ్వర స్వామి గుడిలో ఇద్దరు కోడళ్ళు యాదృచ్ఛికంగా కలవడం జరిగింది. అప్పుడు అత్తగారు పెద్ద కోడలు దగ్గర ఉంది. పెద్ద కోడలు కళ్ళనీరు పెట్టుకుంటూ తను ఎంత చేసినా అత్తగారికి తృప్తి లేదని, నీలా నేను ఏ పని చేయలేనని, ఎప్పుడూ నిన్నే పొగుడుతూ ఉంటుంది అని అంది. అది విన్న చిన్న కోడలు ఆశ్చర్యపోయి, అత్తగారు తన దగ్గర కూడా అలానే నన్ను కించపరుస్తూ నిన్ను మెచ్చుకుంటారని అంటే పెద్ద కోడలు ఆశ్చర్యపోయింది. అత్తగారి పద్ధతి ఇది అని, అందులో నిజం అస్సలు లేదని ఇద్దరు కోడళ్ళు పోల్చుకొని వారి భర్తలతో ఈ విషయం చెప్పారు. ఆ తరువాత రాజమ్మ ఇద్దరు కొడుకుల్ని పిలిచి తనని ఇద్దరు కోడళ్ళు నిరాదరిస్తున్నారని, తనంటే లక్ష్యం అస్సలు లేదని వారిద్దరినీ కట్టడి చేయమని కొడుకుల్ని ఆదేశించింది. అది విని పెద్ద కొడుకు దానికి కారణం నీ తెలివి తక్కువతనం అనడం, రెండో కొడుకు కూడా అదే నిజం అనటం విని రాజమ్మ లబోదిబోమంది. వేడి తగ్గాక తల్లికి ఇద్దరు కొడుకులు హితబోధ చేశారు. నువ్వే తెలివైన దానివనుకోకు, నీ కోడళ్ళు నీకన్నా చదువుకున్నవారు, నీ టక్కులు వారి దగ్గర చెల్లవు అని, తృప్తి అనేది అస్సలు లేదని, నిన్ను ఎవరూ నిరాదరించలేదని, అది నీ భ్రమ అని చెప్పారు. అహంకార భావంతో నువ్వే తెలివైన దానివనుకొని చివరకు రెండిటికీ చెడ్డ రేవడివైనావని చెప్పగా రాజమ్మ సమాధానపడి తన తప్పు తెలుసుకుంది. ఇప్పుడు ఇద్దరి కోడళ్లను మంచి పనులు చేస్తే ఎదురుగా వారినే మెచ్చుకుంటుంది. తన తప్పు తెలుసుకొని మసలడమే మేలు అన్న నిజం చాలా కాలానికి బోధపడింది. ఇప్పుడు రాజమ్మకి కోడళ్ళంటే ఎంతో ఆపేక్ష. అలాగే ఇద్దరు కోడళ్ళకి అత్తగారు ఆరాధ్య దైవము. ఇంకా ఈ కథలో నీతి ఏంటంటే, ఎవరైనా తప్పులు తెలుసుకొని పశ్చాత్తాపపడినా ఇంకా వారిని సూటిపోటి మాటలతో వేధించరాదు అనేది. అది సంస్కారం కూడా కాదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇక సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని.